ప్రమాదవశాత్తు రైలు నుంచి జారిపడి యువకుడు మృతి చెందిన సంఘటన వెంగాయపాలెం రైల్వే గేటు వద్ద బుధవారం ఉదయం గుర్తించారు. అందిన సమాచారం మేరకు నంద్యాల జిల్లా గోగినదిన్నెకు చెందిన పెద్దిబోయిన ఉదయ్ కుమార్ గుంటూరులోని కళాశాలలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నారు. వినాయక చవితి పండగ పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణంలో కురిచేడు మండలం వెంగాయపాలెం రైల్వే గేటు వద్ద జారిపడ్డారు. పొలాలకు వెళ్లే ప్రజలు తెల్లవారుజామున గుర్తించి ట్రాక్టర్పై హుటాహుటిన కురిచేడు ప్రభుత్వ వైద్యశాలకు తరలించి వైద్య సిబ్బంది విరిగిన కాళ్లకు కట్లు కట్టి ప్రాథమిక వైద్యం అందించారు. కొద్దిసేపటికి ఆ యువకుడు మృతి చెందినట్లు వారు గుర్తించారు. మృతుని వద్ద నంద్యాల నుంచి గుంటూరుకు వెళ్తున్న రైల్వే టికెట్ కూడా ఉంది.